నరేంద్ర మోదీ యొక్క ప్రభుత్వానికి, బయట ప్రభుత్వానికి, అంటే ఇతర ప్రభుత్వాలకి అదే తేడా. ఇప్పుడు ఎయిర్ మార్షల్ ఏకే భారతి గారు నర్మగర్భంగా నిర్భయంగా చెప్పగలుగుతున్నారు. ఇంతకుముందు ఏపీ సింగ్ గారు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. మాకు సరైన సమయానికి ఆయుధాలు చేతికి రావడం లేదు, దాని మీద దృష్టి పెట్టండి అంటే వెంటనే బీజేపీ ప్రభుత్వం ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సరిచేసింది. ఇప్పుడేమొచ్చేసి ఎయిర్ మార్షల్ ఏకే భారతి గారు ఏరోటెక్ ఇండియా 2025 కార్యక్రమంలో నిర్భయంగా చెప్పారు. మన దేశంలో నిదానంగా ఆయుధాలు తయారవుతున్నాయి, క్షిపణులు తయారవుతున్నాయి, అంటే కావాల్సినటువంటివి నిదానంగా తయారవుతున్నాయి అన్న విధంగా మాట్లాడారు ఆయన. ఇంత నిదానంగా అయితే పనికిరాదు, ఇతర దేశాలతో మనం పోటీ పడలేము, స్పీడ్ని పెంచాలి ఇంకా అన్న విధంగా ఆయన మాట్లాడారు. ఇప్పటికే నరేంద్ర మోదీ గారు మేక్ ఇన్ ఇండియాలో భాగంగా క్షిపణులు, యుద్ధ ఆయుధాలు, అలాగే విమానాలు, ఇంకా హెలికాప్టర్స్ చాలా రకాలుగా అన్ని తయారు చేయడానికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థకి, డిఆర్డిఓకి, మిగతా ఎన్ని సంస్థలు ఉన్నాయి అన్నిటికీ కూడా ప్రోత్సాహం అందిస్తున్నారు. కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలతోటి ఒప్పందాలు కూడా జరుగుతున్నాయి. దానికి కావలసినటువంటి నిధులు ఇచ్చేస్తున్నారు, ఎక్కడ ఆపడం లేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఎయిర్ మార్షల్ గారు ఇలా మాట్లాడడంతో ఇవి కీలకమైనటువంటి వ్యాఖ్యలు, సంచలనమైనటువంటి వ్యాఖ్యలే అయినా నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి స్వేచ్ఛతో మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే వ్యవస్థాగతంగా ఉన్నటువంటి లోపాలని కింద స్థాయి నుండి ఉన్నటువంటి అధికారులు కూడా పరిశీలిస్తారు. అదే మామూలుగా అయితే నరేంద్ర మోదీతోనో రక్షణ మంత్రితోనో మాట్లాడాలి, ఇలా కొంచెం ఆలస్యం అవుతుందండి ఇలా చెప్తే పెద్దగా స్పందన ఉండదు, అంటే ఇంత తొందరగా ఉండదు. ఇప్పుడు ఇలా మాట్లాడటం వల్ల కింద స్థాయి వ్యక్తులు కూడా వెంటనే భయపడతారు. అంటే ఏదైనా సరే మనలో లోపం ఉండబట్టి మాట్లాడుతున్నారు, ఇది మళ్ళీ పెద్ద ఆయన దగ్గరికి వెళ్తుంది, పెద్ద ఆయన ఖచ్చితంగా మన క్లాస్ పీకుతాడు, కాబట్టి వెంటనే దాన్ని సరిదిద్దే ఏర్పాట్లు చేస్తారు. అన్నీ నరేంద్ర మోదీకి తెలియాలని ఏం లేదు కదా. కాబట్టి ఇలా మాట్లాడడం వల్ల ఏమవుద్దంటే అన్ని విషయాలు బయటికి తెలుస్తాయి, మిగతా ఉన్నటువంటి వ్యవస్థ లోపాలన్నీ తెలుస్తాయి, దాన్ని పట్టించుకుంటారు, దాన్ని సవరణ చేస్తారు, సవరిస్తారు. కానీ గత ప్రభుత్వాలు ఇలా మాట్లాడితే వెంటనే వేట్లు ఉంటాయి, వెంటనే వేటేసేస్తారు, కాబట్టి ఎవరికి మాట్లాడేవారు కాదు. ఇప్పుడు అందుకే మాట్లాడగలుగుతున్నారు. ఇది మంచిదే, ఈ పద్ధతి చాలా మంచిది.